హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బెల్లంతో చేసే అరిసెల్ని చాలా సింపుల్గా, రుచికరంగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ఈ అరిసెల్ని చేస్తే అరిసెలు అనేవి పూరిలా పొంగుతూ మెత్తగా, సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా రేషన్ బియ్యం తీసుకోండి. ఇక్కడ మనం అరిసెల్ని రేషన్ బియ్యంతో చేయడం వల్ల అరిసెలు అనేవి స్పాంజ్గా, మెత్తగా, చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి రేషన్ బియ్యంతో మాత్రమే ఈ అరిసెల్ని చేసుకోండి. ఈ రేషన్ బియ్యాన్ని 1 కేజీ వరకు తీసుకోండి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ బియ్యాన్ని ఎక్స్ట్రాగా వేసుకోండి. మనం ఎప్పుడు అరిసెలు చేసినా రైస్ అనేది ఒక హాఫ్ గ్లాస్ వరకు ఎక్స్ట్రాగా ఉండేటట్టు చూసుకోండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి దీనిపైన మూత పెట్టి నానబెట్టండి. 6 గంటల తర్వాత మళ్ళీ వాటర్ని వంపి మళ్ళీ రైస్ని శుభ్రంగా కడిగి నానబెట్టండి. ఇక్కడ రైస్ అనేది ఒక 12 నుంచి 14 గంటల పాటు నానాలి. మనం ఓవర్ నైట్ నానబెట్టుకుంటే ఈ రైస్ సరిపోతుంది. ఇలా 14 గంటలు నానిన తర్వాత ఈ బియ్యాన్ని మనం వడకట్టుకోవాలి. ఏదైనా ఒక జల్లెడ తీసుకొని ఈ బియ్యాన్ని వడకట్టుకోండి. ఇలా ఈ బియ్యాన్ని ఒక 10 నిమిషాల పాటు బాగా వడకట్టుకోండి. ఇలా 10 నిమిషాలు వడకట్టాక ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక క్లాత్ పైన వేసుకోండి. ఇలా ఈ బియ్యాన్ని అంతటిని బాగా ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టిన ఈ బియ్యాన్ని మనం ఎండలో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ పెట్టకూడదు. ఇలా ఈ బియ్యాన్ని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు బాగా ఆరబెట్టండి. దీని తర్వాత బెల్లాన్ని తరుక్కోండి. ఇక్కడ బెల్లం అనేది కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం వరకు పడుతుంది. 4 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల బెల్లం లెక్క వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆరిపోయిన ఈ బియ్యాన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. మీకు మిక్సీ జార్ సరిగ్గా లేకపోతే మీరు ఈ బియ్యాన్ని మిల్లీకి పట్టించుకున్నా సరిపోతుంది. ఇలా మిక్సీ చేసిన లేదా మిల్లీ పట్టించిన ఈ పిండిని మాత్రం మనం కంపల్సరిగా జల్లించాలి. ఇలా పిండి అంతటిని బాగా జల్లించుకోండి. కానీ ఇక్కడ పిండిని జల్లించకపోతే మనం అరిసెలు చేసేటప్పుడు అరిసెలు అనేవి విరిగిపోతాయి. కాబట్టి పిండిని కంపల్సరిగా జల్లించండి. ఇలా జల్లించిన పిండి పైన చేత్తో గట్టిగా అదిమి పెట్టుకోండి. దీనివల్ల పిండిలోని తడిదనం అనేది పోకుండా ఉంటుంది. ఇలా బియ్యం మొత్తాన్ని ఆడించుకొని బాగా జల్లించిన తర్వాత దీనిపైన మనం బియ్యం ఆరబెట్టిన తడి క్లాత్ని వేసుకోండి.
ఇప్పుడు ఒక వెడల్పటి ప్యాన్ వేసుకోండి. ఈ ప్యాన్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోండి. ఒక పెద్ద గ్లాస్తో వాటర్ని వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. ఇలా బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని వడకట్టుకోండి. అడుగున ఏమైనా ఇసుక ఉంటే ఇసుక అనేది ఈజీగా పోతుంది. ఇలా వడకట్టిన తర్వాత ఈ ప్యాన్ని ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ ఈ బెల్లం వాటర్ని ఈ ప్యాన్లో వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇలా ఈ వాటర్ అనేది బాగా మరిగి పాకం రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా పాకం వచ్చేటప్పుడు మనం పాకాన్ని చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ పాకం అనేది ఉండపాకం వచ్చే వరకు మనం పాకాన్ని ప్రిపేర్ చేయాలి. అలాగే ఫ్రెండ్స్, అరిసెలకు వాడే బెల్లం మాత్రం అరిసెల బెల్లం ఉండేటట్టు చూసుకోండి. మీరు ఇసుక బెల్లంతో అరిసెలు చేస్తే అరిసెలు అనేవి అస్సలు బాగోవు. ఒక బౌల్లో వాటర్ వేసి ఈ పాకాన్ని చెక్ చేయండి. ఇక్కడ పాకం అనేది ఎటు మౌల్డ్ చేస్తే అటు మౌల్డ్ అవ్వాలి. ఇలా వచ్చిందంటే అరిసెల పాకం రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు దీనిలోకి ఇలాచీ పౌడర్ 1.5 టేబుల్ స్పూన్, అలాగే నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయవద్దు. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇలా అరిసెల పాకం వచ్చాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఈ పాకంలో కొంచెం కొంచెం తడిపిండిని వేస్తూ పిండి అంతటిని పాకంలో కలిసేలా బాగా కలుపుకోండి. ఇక్కడ మనం పిండిని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా పిండి వేసేటప్పుడు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. ఒకరు పిండి వేస్తూ ఉంటే రెండో వాళ్ళు పిండిని కంపల్సరిగా కలుపుతూనే ఉండాలి. ఇలా పిండి అంతటికి పాకానికి సరిపడా వేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి పిండిని వేసుకోవడం వల్ల పిండి అనేది బాగా ఉడుకుతుంది. ఇక్కడ మీరు పాకానికి సరిపడా పిండిని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని మళ్ళీ వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ అరిసెల ముద్ద అనేది మీరు గరిటతో ఎత్తితే కాసేపు అయ్యాక అది కిందకి జారాలి. ఇలా వచ్చిందంటే అరిసెల ముద్ద అనేది రెడీ అయిపోయిందని అర్థం. ఇలా ఈ అరిసెల ముద్దను ప్రిపేర్ చేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ ముద్ద అనేది చల్లారిపోకుండా పొడి పొడులాడకుండా ఉండాలంటే దీని మీద ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మనం అరిసెలు చేయగా మిగిలిన బియ్యపిండి ఇది. ఇక్కడ మనకి పిండి మిగిలింది కదా అని అరిసెల్లో వేసేస్తే అరిసెలు అనేవి బాగా గట్టిగా అయిపోతాయి. కాబట్టి పాకానికి సరిపడా పిండిని మాత్రమే వేసుకోండి. ఇలా ఈ అరిసెల ముద్ద చల్లారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. మిగిలిన ముద్ద పైన మూత పెట్టుకోండి.
ఇలా మిగిలిపోయిన ఈ తడి బియ్య పిండిని ఆరబెట్టుకొని మనం యూస్ చేసుకోవచ్చు. దీని తర్వాత ఆయిల్ పేపర్ తీసుకోండి. ఇలా ఆయిల్ పేపర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకొని నిమ్మకాయ సైజ్ అంత ముద్దని తీసుకొని ఇలా వీటిని అరిసెల్లా ఒత్తుకోండి. ఇక్కడ అరిసెల్ని మరీ పల్చగా ఒత్తుకోవద్దు, అలా అని మరీ తిక్కుగా ఒత్తుకోవద్దు. వీడియోలో చూపించే విధంగా ఈ అరిసెల్ని ఒత్తుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు ఈ అరిసెల్ని ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మనం మీడియం హీట్లో మాత్రమే పెట్టుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ అరిసెలు అనేవి త్వరగా మాడిపోతాయి. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన ఈ అరిసెల్ని ఆయిల్ పోయేలా బాగా ఒత్తుకోండి. మీరు వత్తడం మానేస్తే ఈ అరిసెలకి ఆయిల్ అనేది బాగా ఎక్కువగా పట్టేస్తుంది. ఇలా ఫ్రై చేసిన అరిసెల్ని ఆయిల్ పోయేలా రెండు గరిటెల మధ్య పెట్టుకొని గట్టిగా ఒత్తుకోండి. ఇప్పుడు మనం నువ్వులతో చేసే అరిసెల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక బౌల్లో నువ్వులు వేసుకొని కొంచెం పాలను వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన ఈ నువ్వుల్లోని మనం ముందుగా ప్రిపేర్ చేసిన ముద్దని నువ్వుల్లో డిప్ చేయండి. ఇప్పుడు వీటిని అరిసెల్లా ఒత్తుకోండి. ఇలా రెండు అరిసెల్ని ఒత్తుకొని ఈ అరిసెల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇక్కడ అరిసెలు అనేవి ప్యాన్కి సరిపడా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న ఈ అరిసెల్ని ఇప్పుడు ఆయిల్లో డ్రాప్ చేయండి. ఇక్కడ మనం నువ్వుల్లోని పాలు వేయడం వల్ల ఆయిల్లో అరిసెల్ని డ్రాప్ చేసేటప్పుడు నువ్వులు అనేవి ఆయిల్లో స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఇలా పాలను వేసి ఈ నువ్వుల అరిసెల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఈ అరిసెలు కూడా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని పక్కకి తీసేయండి. మీకు రెండు గరిటెల మధ్య ఈ అరిసెల్లో ఆయిల్ని వత్తడం కష్టంగా అనిపిస్తే ఒక చిల్లుల గరిటెలో ఈ అరిసెని వేసి ఒక బౌల్తో దీన్ని ఒత్తుకోండి. ఇలా ఒత్తుకునే అరిసెని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా హెల్తీగా బెల్లంతో చేసే అరిసెల్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేయవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఈ రెసిపీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.